ఇప్పుడు ఈ ఫ్యాక్టరీస్ డైరెక్టర్ కానీ బాయిలర్స్ డైరెక్టర్ కానీ ఏమేమి ఇన్స్పెక్షన్ చేసిండ్రు ఏమేమి లోపాలు ఉన్నాయో వాళ్ళకు నోటీస్ చేసిండ్రు దానిలో వాళ్ళు కంప్లై చేసినరా లేదా ఏం జరిగిందో నువ్వు డీటెయిల్ రిపోర్ట్ అంతా కూడా టోటల్గా అండర్స్టాండ్ చేసుకొని తీసుకోండి ఒకటి రెండోది ఇట్లాంటి యాక్సిడెంట్స్ ఈ కంపెనీలో ఇంతకుముందు ఎప్పుడైనా జరిగినాయా జరిగితే వాట్ వాజ్ ద రీజన్ ఫర్ దట్ యాక్సిడెంట్ సో అప్పుడు ఏం ఇష్యూస్ ని అవుట్ చేసి అనేది ప్రీవియస్ హిస్టరీని కూడా వెరిఫై చేయండి దాని తర్వాత ఇప్పుడు జరిగిన యాక్సిడెంట్ కు ఎక్స్పర్ట్స్ పెట్టి వాళ్ళు ఎక్స్పర్ట్స్ ఒపీనియన్ కలెక్ట్ చేయండి జనరల్ ఒపీనియన్స్ లేకపోతే అజంప్షన్స్ తోని డోంట్ కంక్లూడ్ విత్ అజంప్షన్ ఆర్ జనరల్ ఒపీనియన్ ఐ నీడ్ స్పెసిఫిక్ రీజన్ ఫర్ దిస్ యాక్సిడెంట్ దెన్ ఓన్లీ వీ కెన్ అడ్రస్ ఇప్పుడు ఈ రోజు ఇక్కడ జరిగింది ఇట్లాంటి సిమిలర్ ఇతర పరిశ్రమలలో కూడా ఇట్లాంటి సమస్య రాకుండా ఉండాలంటే మనం ఏం ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వాలి వీటి మీద ఫోకస్ పెట్టాలనేది కూడా మనకు అర్థం కావాలి దీని నుంచి మీరు నేర్చుకోవాల్సింది దీని నుంచి చూడాల్సింది రెండు ఉన్నాయి ఒకటి డీటెయిల్ రిపోర్ట్ కావాలి నాకు డీటెయిల్ రిపోర్ట్ మీద గా మీరు దీన్ని అడ్రస్ చేయండి ఈ అటు ఎక్స్పర్ట్స్ను కాన్స్టిట్యూట్ చేయండి ఇట్ ఈ జనరల్ ఒపీనియన్స్ మీద పోకండి దీని రిలేట్ ఏముందో ఆల్రెడీ ఇన్స్పెక్షన్ చేసిన వాళ్ళని వేయకండి బయట నుంచి అప్సర్లు అని డెప్యూటీ చేయండి ఆల్రెడీ ఇన్స్పెక్షన్ చేసి ఆల్రెడీ దీని మీద ఉన్న వాళ్ళను మళ్ళీ ఒపీనియన్కి ఇస్తే దే డోంట్ సే ఎనీథింగ్ సో కొత్త వాళ్ళను దీన్ని వేసి దీని మీద టోటల్గా